పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చెల్లాబాబుపై సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలను పుంగనూరు మైనార్టీ నాయకులు సయ్యద్ షోయల్ బాషా ఖండించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తంబళ్లపల్లె కల్తీ మద్యం వ్యవహారంలో జయచంద్రారెడ్డితో పాటు చెల్లాబాబుపై వైసీపీ నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
వైసీపీ నాయకులు కోవర్టులుగా వ్యవహరిస్తూ సోషల్ మీడియాలో ఆడియో రికార్డులను వైరల్ చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణం ఏదైతే గత 2-3 రోజుల నుండి పుంగనూరు నియోజకవర్గంలో
కోవర్టులుగా వ్యవహరిస్తున్న వారిని అధిష్టానం గుర్తించి చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
కొన్ని విషయాలపైన మా ఇన్ఛార్జ్ వర్యులు కానివ్వండి, అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులపైన కానివ్వండి, కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కుట్ర పన్ని వస్తున్నటువంటి రానున్న రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందులో భాగంగా పుంగనూరు నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను ప్రలోభాలకు గురి చేసి మా నాయకుల మధ్యలో చిచ్చు రేగొట్టి ఏదైతే టెర్రరిస్టులు, తీవ్రవాదులు, మతోన్మాదుల కన్నా ఘోరంగా తయారైనటువంటి కోవట్టులు కొంతమంది మా పార్టీలో చేరి ఈరోజు మా మధ్య విభేదాలు సృష్టించి తెలుగుదేశం పార్టీని, మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి ఎన్నో పన్నాగాలు, ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా మొన్నటి రోజు ఏదైతే తంబల్పల్లికి సంబంధించినటువంటి జయచంద్రారెడ్డితో పాటు పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు కూడా అక్కడ కలిశారు అని చెప్పి ఒక మహిళ ఆడియో వైరల్ చేసి లేనిపోని అభాండాలు వేస్తూ ఏదైతే మా ఇన్ఛార్జ్ వర్యుల పైన నిందలు వేస్తున్నారో వారికి ఈరోజు సమాధానం చెప్పడానికి, అదేవిధంగా పుంగనూరు అభివృద్ధి గురించి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకులకు మా యొక్క విన్నపం చెప్పుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే సుమాసానంగా ఏదైతే మా ఇన్ఛార్జ్ వర్యుల పైన ఒక మహిళతో సిఎస్ అని చెప్తూ మాట్లాడినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఒక కోవర్టుగా మేము భావిస్తూ ఆ వ్యక్తిని వెంటనే చట్టపరంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వర్యులకు ఎలాంటి సంబంధం లేకపోయినా మా ఇన్ఛార్జ్ వర్యుల పేరు తీసుకొని, అదేవిధంగా పుంగనూరు పేరు తీసుకొని తెలుగుదేశం పార్టీని, పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు అభాండాలు వేస్తూ మా యొక్క కష్టాన్ని, మా యొక్క మాన ప్రాణాలు పెట్టి ప్రతిపక్షంలో కానివ్వండి, ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు మా మాన ప్రాణాలను ప్రణంగా పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వందల మంది జైళ్ళకు వెళ్ళినటువంటి కార్యకర్తలను ఈరోజు కించపరుస్తూ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు నాయకులు సునకానందం పొందుతున్నారు. వాళ్ళకి సూటిగా హెచ్చరిస్తున్నాం, మీరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని షడ్యంత్రాలు చేసినా కౌరవులు కౌరవులే, పాండవులు పాండవులే, మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మా ఇన్ఛార్జ్ వర్యులు ఏమనేది మాకు తెలుసు, మా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, మా అధిష్టానానికి తెలుసు. మీరు ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఏదైతే మాజీ మంత్రివర్యులు ఉన్నారో ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే గారికి 50,000 మెజార్టీ వస్తా ఉన్నింది. ఈసారి 6,000 5,000 మేము సీమితం చేసినాం. మా కష్టాన్ని అధికారులు, అదేవిధంగా ప్రభుత్వం కూడా, మా తెలుగుదేశం పార్టీ అధినాయకులు కూడా గుర్తించాలా. ఎందుకంటే ప్రత్యేకంగా ఈరోజు చెప్తున్నా, ఈరోజు మేము ప్రతిసారి మా స్థాయికి తగ్గట్టు అభివృద్ధికి మేము నోచుకుంటా ఉన్నాం. ఏదైతే రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, చిన్నపాటి సమస్యలను మేము తీర్చేదానికి మేము సిద్ధంగా ఉండి ప్రతి ఒక్కటి తీరుస్తా ఉన్నాం. కానీ మా పైన మా స్థామతకు మించి ఉన్నటువంటి సమస్యలను మీరే గుర్తించి తీర్చల్లా. ఎందుకంటే ఆ రోజు మీరు చెప్పారు, మా అధినాయకులు గారు ఒకటే చెప్పారు, మాచర్లకు పుంగనూరునకు నేను ప్రత్యేక అవకాశం ఇస్తాను, 3 సంవత్సరాలు అభివృద్ధికి నేను ప్రత్యేక దృష్టి పెడతానని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజు మీరు 17 నెలలు అయితే ఉన్నా కూడా మా నియోజకవర్గాన్ని పట్టించుకొని పాపం లేదు. ఎందుకంటే ఈ రోజు ప్రతిపక్షాలు రోడ్లో వచ్చి నాట్లు నాటుతా ఉంటే కూడా మాకు తలెత్తుకునే దానికి సిగ్గుగా ఉంది సార్. దయచేసి మా పరిస్థితి అర్థం చేసుకోండి. మమ్మల్ని మాకు పదవులు లేకపోయినా పర్వాలే, మాకు గౌరవంగా బతకడానికి అవకాశం కల్పించండి. ఈ రోజు మేము కేవలం మిమ్మల్ని చూసి ఒక విజనరీ నాయకుడు అని చెప్పి మీకోసం మిమ్మల్ని ముఖ్యమంత్రి చేయడానికి, పుంగనూరు నియోజకవర్గంలో చల్లా రామచంద్రారెడ్డి గారిని ఎమ్మెల్యే చేయడానికి కేవలం మేము రాజకీయాల్లో వచ్చినాం. ఈ రోజు మీరు అది గమనించల్లా. ఆ రోజు మీరు చెప్పారు, మాచర్లకు పుంగనూరుకు ప్రత్యేక దృష్టి పెడతా, అభివృద్ధి పదంలో తీసుకెళ్తా, ఒక విజనరీ నాయకుడు అని చెప్పి మేము నమ్మి మిమ్మల్ని మీ అడుగుజాడలో నడిచినాం. కానీ ఈ రోజు మమ్మల్ని ఒంటరిగా వదిలేసి పుంగనూరు నియోజకవర్గానికి దిక్కు లేకుండా వదిలేశారు సార్. మా ఇన్ఛార్జ్ వర్యులు పోరాడిన పోరాటం లేదు. ఏ ప్రోగ్రాం చేసినా కేసులే, ఏ ప్రోగ్రాం చేసినా దెబ్బలే, ఏ ప్రోగ్రాం చేసినా కొట్లాట్లే. కానీ మేము భరించినాం. అందులో భాగంగా ఏదైతే ప్రాజెక్టుల సందర్శనార్థం మీరు పుంగనూరు నియోజకవర్గానికి వస్తే ఆ అంగళ్ళలో అడ్డుకున్నారు, పుంగనూరులో భీమాన్పల్లిలో అడ్డుకున్నారు, మీ పైన రాళ్ళు వేశారు. అప్పుడు సుమారు 800 మంది పైన పరారీలో ఉన్నారు సార్. ఆ రోజు 300 మంది పైగా కేసులు వేసి మమ్మల్ని జైల్లో వేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వైఎస్ఆర్ సిపి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి ఘనత సార్. మీరు గుర్తు పెట్టుకోవాలా. ప్రతిసారి ఇక్కడ నుంచి సమస్యలు పైతగా అయినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి పుంగనూరు గురించి తెలిసింది. ఈ రోజు మా సమస్యలు తెలుసుకునే నాదుడు ఎవరు? మాకు దిక్కెవరు? మాకు ఎవరు సార్ ఇక్కడ? మా ఇన్ఛార్జ్ వర్యుల్ని పట్టించుకునే నాదుడు ఎవరు?
ఇక్కడ అధికారులని హెచ్చరించే వాళ్ళు ఎవరు? ఏదన్నా ఉంటే నాయకుడి పైన ఇంకొక నాయకుడు బురద చల్లుకోవడం సామాన్యం, సహజం. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు, ఒకరిపైన ఒకరు బురద చల్లుకోవడం సహజం. కానీ వేరే నాయకులు మాది మా నాయకుడు తప్పు చేయలేదని మేము భావిస్తా ఉన్నాం. మా నాయకుడు చిల్లర వ్యవహారాల్లో వెళ్ళడని మేము భావిస్తా ఉన్నాం. మా నాయకుడు ముక్కుసూటి వ్యక్తి అని మేము భావిస్తా ఉన్నాం. మా నాయకుడు నిప్పు అని మేము భావిస్తా ఉన్నాం. అందుకే రోజు మీడియా ముఖంగా మేము సమాధానం చెప్తున్నాం సార్, మా నాయకుడికి మీరు న్యాయం చేయాలి, పుంగనూరు నియోజకవర్గానికి న్యాయం చేయాలి, మాకందరికీ మీరు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరికి మరొకసారి పుంగనూరు నియోజకవర్గ అభివృద్ధిపై మీరు దృష్టి సాధించాలా. పుంగనూరు నియోజకవర్గంలో ఏదైతే కార్యకర్తలు, నాయకులు కుంగిపోతా ఉన్నారో వాళ్ళ కుటుంబాలను వదిలేసి జైలుకు పోయి 4 4 నెలలు, 5 5 నెలలు పరారీలో ఉన్నారో అలాంటి నాయకులకు, కార్యకర్తలకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నా. అదే విధంగా మా ఇన్ఛార్జ్ వర్యుల పైన ఏదైతే ఒకే ఒక సంఘటన పైన 7 కేసులు వేసి 307 కేసులు ఆయన 49-50 రోజులు జైల్లో పెట్టినారు. ఆయనకి న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నా. ఒక నాయకుడికి న్యాయం చేస్తే ఒక నియోజకవర్గానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఈ రోజు మీరు వాళ్ళని గాలికి వదిలేసి ఒక వాళ్లకు ఇష్టం లేని వ్యక్తులు ఆయన పైన అభాండాలు వేస్తా ఉంటే, కుట్రలు, కుతంత్రాలు, షడ్యంత్రాలు చేస్తా ఉంటే మీరు చూస్తూ ఊరుకుంటా ఉంటే మా కడుపు కాలుతా ఉంది సార్.